హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు నేడు తాజా సమాచారం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, నేషనల్ హెల్త్ మిషన్ ఎన్హెచ్ఎంలో గత అనేక ఏళ్లుగా పనిచేస్తున్న పదిహేడు వేల ఐదు వందల నలభై ఒకటి మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గత రెండు నెలలుగా వేతనాలు లేవని, జీతం లేకుండా జీవనం ఎలా సాగుతుందని ఏఐటియుసి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి, N H M contract and outsourcing employees union అధ్యక్షులు ఎం నరసింహ ప్రశ్నించారు. గురువారం N H M contract and outsourcing employees union ఆధ్వర్యంలో కోటి డిహెచ్ఎం క్యాంపస్లో ధర్నా చేపట్టారు. ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్న ఉద్యోగులందరూ పేద మధ్యతరగతికి చెందిన వారని, వీరంతా నిత్యం పేదల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా నరసింహ తెలిపారు. జీతాలు చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన విమర్శించారు. ఎన్హెచ్ఎంలో దాదాపు డెబ్బై ఎనిమిది రకాల క్యాడర్ల ఉద్యోగులు పనిచేస్తున్నారని, వీరందరికీ క్యాడర్ ఫిక్సే ఫిక్సేషన్ చేసి రెగ్యులర్ ఉద్యోగుల బేసిక్ వేతనం ఉద్యోగులకు బేసిక్ వేతనం ఇవ్వాలని అనేక ఏళ్లుగా పోరాడుతున్న అధికారుల నిర్లక్ష్యం వలన కనీస వేతనాలకు కూడా నో నోచుకోని పరిస్థితి ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నడుస్తున్న ఈ స్కీమ్లో ఉద్యోగులకు అటు కేంద్ర ప్రభుత్వ బేసిక్ కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ బేసిక్ కానీ ఇవ్వకుండా శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని తెలిపారు. ఉద్యోగులకు రావాల్సిన రెండు నెలల జీతాలు, పీఆర్సీ బకాయిలపై బేసిక్ శాలరీ కోసమై రాబోయే రోజుల్లో ఒక నిర్ణయానికి రావాలని ప్రశ్నించారు. ఇక రాబోయే రోజుల్లో నిర నిరవధిక సమ్మె సైతం నిర్వహించ నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు. ప్రతి నెల ఒకటో తేదీన వేతనాలు చెల్లించాలని, మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవులు మంజూరు చేయాలని మంజూరు చేయాలని, నాలుగో తరగతి ఉద్యోగులకు కనీసం వేతనం జీవో నెంబర్ అరవై ప్రకారం రూపాయలు పదిహేను వేల ఆరు వందలు చెల్లించాలని N H M contract and outsourcing employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ రాజేష్ ఖన్నా రామ రాజేష్ ఖన్నా డిమాండ్ చేశారు. అనంతరం చీఫ్ ప్రోగ్రామ్ ఆఫీసర్కు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేయగా ఈ నెల చివరిలోపు జీతాలు చెల్లించేందుకు ప్రయత్నిస్తామని ఆయన హామీ ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఎన్హెచ్ఎం Contract outsourcing employees union working president Sarangula Balasubrahmanyam, deputy general secretary Devanaboina Bapu Yadav, రాష్ట్ర ఉపాధ్యక్షుడు నూకల అంజయ్య, సిద్దిపేట రాజేశ్వర్ రెడ్డి, ఆచంట అభిషేక్, ఎల్ సురేష్ నాయక్, సిద్ధార్థ తదితరులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తమ సందేశాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. సందేహాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో తెలియపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోక భూయిష్టమైన సమాచారంతో ఏ ప్రాంతంలో, ఏ రాష్ట్ర వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ఏ ప్రాంతాల వారీగా ఎక్కడ ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అనేక వార్తాపత్రికలు చదివి నోటిఫికేషన్ రూపంలో అందించడం మాత్రం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసి చూడ చూడిన చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తమ సందేహాలను వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తద్వారా ఎలాంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.